అందరికీ నమస్కారం అండి. హే గర్ల్స్, హాయ్. అయితే ఈరోజు ఎవడి గురించి, ఈడున్నాడు కదా పగడాల గాడు, పగడాలు పగిలిందా, ముత్యాలు దోల తీరిందా. వీడికి బాగా ఎక్కువైపోయింది కదా ఆ మధ్యన. వీడికి వారోత్సవాలను పెట్టి కరుణాకర్ గారు బాగా పగల. ఏట్రా అమెరికా, అమెరికాలో ఏటది ఆ ఊరు పేరు? అది నీ బాబుదే. మా నాన్న, మా నాయనది, మా నాయనది, my king, my రాజు, నా రాజు, రాజు. ఈడు మోస్ట్ గొర్రె నవ్వు ఈడు. మరి ఎవరుకున్నారు? My king. ఈడు ఎంత ఒళ్ళు పోత్రం కాకపోతే సనూతు ధనం అంటావా? ముష్టి గొర్రెగా ముష్టి మూత వేసుకొని, పేడ మొహం వేసుకొని, నా నాయన, నా బాబు, ముష్టి నవ్వేసుకొని, నవ్వెందుకు రా వస్తుంది పనికి మాలిన నీకు?
I, Jessica Pagadala, wife of Praveen Kumar Pagadala, thank you, my greed, my deepest gratitude that everybody is standing for my husband. I praise God for making him what he is or was. I am very proud of the ministry he did. And now me, my family, and everybody here has to continue the ministry what he has shown us. And also, as our God Jesus Christ teaches us to be in peace and harmony, we have to show through our lives also. We are not here to take revenge. We are here to preach, teach His kingdom and take His kingdom all. So I request everybody who followed him to be like Praveen. He was a humble and generous man. He was not a person who takes revenge. He forgives everybody. We are here to forgive everybody because And I again thank you, everybody here who's seeing and also on YouTube and all over the world, praying for me and my family, and request to be like Praveen. Lakhs of Praveen. Thank you.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. అందరు బాగున్నారా? మనము కొన్ని రోజుల నుంచి praveenpagadala గారి యొక్క మృతి గురించి మనం మాట్లాడుతున్నాం. ఈ సందర్భంలో ఒక స్త్రీ లేదా కొందరు స్త్రీలు లేదా సొసైటీలో కొందరు చేస్తున్నటువంటి విధానాన్ని చూస్తే కనుక, వారు మాట్లాడుతున్నటువంటి విధానం చూస్తే కనుక చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే నేటి సమాజంలో అతి ప్రాముఖ్యమైన వారు స్త్రీలు. మరి ఇలాంటి వారు ఏ విధంగా ఉండాలి, ఎలా నడుచుకోవాలని బైబిల్లోంచి ఒక మాట మనం చూద్దాం రండి. బైబిల్లోంచి సామెతల గ్రంథము 14వ అధ్యాయం 1వ వచనంలో రాయబడుతుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. జ్ఞానవంతురాలు ఏం చేస్తుందో తెలుసా? తన కుటుంబాన్ని కట్టుకుంటాదట. మూఢురాలు తన చేతులతోనే తన ఇల్లును ఊడబెరుకుంటాదట. గమనించాలి, ఈరోజు సొసైటీలో కనుక చూస్తే కనుక జ్ఞానంతో నడిచేటువంటి స్త్రీలు తన కుటుంబాన్ని ఎలా కట్టుకుంటున్నారు అని ఆలోచిస్తే చాలా అద్భుతంగా కట్టుకుంటున్నారు. ఎలాగంటే బైబిల్లోని ఒక ఉదాహరణ మనం చూద్దాం రండి. రూతు అనేటువంటి ఒక స్త్రీ ఉంది. ఆమె నయోమి అయినటువంటి తన అత్త దగ్గర చివరి రోజుల్లో, అనగా తనకున్నటువంటి భర్తను కోల్పోయింది నయోమి గారు, అలాగే తనకున్నటువంటి ఇద్దరు కుమారులను కోల్పోయింది. ఆ సిచ్యువేషన్లో రూతు అలాగే ఓర్పా అనేటువంటి ఇద్దరు వారి నయోమి గారికి కోడలుగా ఉన్నారు. వీరిరువురిలో రూతు గారు ఏమంటారంటే, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు ఎక్కడంటే నేను అక్కడ ఉంటాను, నువ్వు ఎక్కడ నివసించి నేను అక్కడికి వస్తానని చెప్పి బహు ఉన్నతంగా ఆమెను హత్తుకొని జీవించినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఆమె జ్ఞానంతో తన కుటుంబాన్ని కట్టుకోవడానికి ఆమె ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ ఓర్పా గారు ఏం చేస్తారు తెలుసా? ఇదే సరైన అవకాశం అని భావించి తన అత్తను ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి ఆమె వెళ్ళినట్లుగా ఆమె గురించి ఇంకా ఒక్కోసారి బైబిల్ గ్రంథంలో రాయబడలేదు ప్రియులారా. మరి మనం ఎలా ఉండాలి అంటే రూతు గ్రంథంలో చూడండి, ఆ మాటలు కూడా మీరు చూపిస్తాను. రూతు గ్రంథం 1వ అధ్యాయము 14వ వచనము. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. వాహ్! నిజంగా జ్ఞానం కలిగినటువంటి స్త్రీలు వారు తన కుటుంబాన్ని కట్టుకుంటారు, తన యొక్క పరిస్థితులను అర్థం చేసుకొని వారు జ్ఞానయుక్తంగా నడుచుకుంటారని బైబిల్ సెలవిస్తుంది. మరి ఈరోజు ఒక వెలుగుగా ఈ లోకాన్ని అద్భుతంగా నడిపించేటువంటి వారిగా వారి యొక్క మాట తీరు కానీ, వారి యొక్క ప్రవర్తన కానీ, వారి యొక్క క్రియలు కానీ ఉంటాయని తెలియపరుస్తున్నాం పిల్లరా.
మరి నిజంగా గత దినాల్లో praveenpagadala అన్న గారు చనిపోయినప్పుడు తన యొక్క భార్య గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ దానికి ఉదాహరణగా మనం చూడవచ్చు. తన భర్తను చంపిన వారిని క్షమించండి అంటుంది. అంటే అది ఒకవేళ హత్య అయినా కానీ దాన్ని మనం క్షమించాలి, ఒకవేళ నా భర్త తన హత్య చేసినా కానీ క్షమిస్తాడు అనేటువంటి రీతిలోకి ఆమె మాట్లాడడం మనం చూసాం. చాలా అద్భుతమైన స్టేట్మెంట్ అది. అంటే జ్ఞానంతో ఉంది కనుకనే ఇతరుల కుటుంబాల్లో కూడా అలా జరగకూడదు అని భావించింది కనుకనే ఆమె ఆ విధంగా మాట్లాడింది. ప్రియులారా, నిజమైన ప్రేమను, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క ఆలోచనను ఆమె గుర్తించి కనుకనే అక్కడ వండర్ఫుల్గా ఆమె ఆ యొక్క స్టేట్మెంట్ ఇచ్చింది. మరి జ్ఞానం లేనటువంటి స్త్రీ కూడా ఉన్నారు లోకంలో. వారు ఎలా నడుచుకుంటున్నారంటే మీకు ముందు చూసినటువంటి వీడియోలో చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. ముందుగా ఒక స్త్రీ మాట్లాడింది. ఆ స్త్రీ ఎలా మాట్లాడుతూ ఒక వ్యంగ్యంగా, ఒక అవహేళన చేస్తూ మాట్లాడుతుంది. అందుకే బైబిల్ అంటుంది, మూఢురాలు తన ఇల్లును తన చేతులతో పెరుకుంటుంది అంటుంది బైబిల్. మరి నిజముగా మూఢురాలు వలె నువ్వు ప్రవర్తిస్తున్నావా? మూఢురాలు వలె నువ్వు ఉంటున్నావా? ఇతరులకు జరిగిన దాన్ని బట్టి నువ్వు సంతోషిస్తున్నావా? లేదా ఇతరుల యొక్క బాగోలు చూడలేక అసూయతో కుళ్ళుతో నువ్వు బ్రతుకుతున్నావా? ఒకసారి ఆలోచించండి. మరి నువ్వు ఎలా బ్రతకాలి? నువ్వు ఎలా జీవించాలి? అందుకే చూడండి, బైబిల్ ఒక ఉదాహరణ చూపిస్తాను రండి. బైబిల్ నుంచి మనం ఒక మాట చూద్దాం. మత్తయి సువార్త 14వ అధ్యాయం 1 నుంచి 11 వచనాల వరకు మనం చూస్తే కనుక అక్కడ హెరోదియా అనేటువంటి ఒక స్త్రీ ఉంది. ఈమె ఎవరి భార్య తెలుసా? హేరోదు అయినటువంటి సహోదరుని యొక్క భార్య. ఆమె ఎందు ఇష్టపడినటువంటి హేరోదు ఈ యొక్క హేరోదును పెట్టుకోవడం వలన యోహాను అనగా బాప్తిసం ఇచ్చే యోహాను ఏమంటాడంటే, నీవు నీ సహోదరుని యొక్క భార్యను పెట్టుకున్నావు, అతన్ని నువ్వు అన్యాయం చేశావు అని చెప్పగా వెంటనే తాను అతన్ని చంపాలనుకున్నాడు. కానీ అతడు అందరి చేత మంచివాడని గుర్తింపు పొందినందువలన అతన్ని చంపలేకపోయాడట. కానీ ఒక సమయం వచ్చింది. ఆ సమయం ఏంటంటే హేరోదు యొక్క జన్మదినం. ఆ యొక్క జన్మదినంలో అక్కడ ఉన్నటువంటి హేరోదు యొక్క కుమార్తె నాట్యమాడి అతన్ని మైమరింపించేలా చేసి తను ఒక గొప్ప ఆనందంలోకి తీసుకెళ్ళి ఏం కావాలో బహుమానం అడుగు అంటే హేరోదియా దగ్గరికి వెళ్ళి తన కుమార్తె అడుగుతాది, ఏం కావాలో మమ్మీ అంటే తన తల్లి చెప్తాదండి. ఏమంటది తెలుసా? బాప్తిసమిచ్చు యోహాను తలను అడుగు అంటారు. చాలా విచారకరం కదా, చాలా బాధాకరం కదా, చాలా ఆలోచింపవలసినటువంటి విషయం కదా ఇది. అసలు ఒక తల్లి ఏదైతే చెప్పిందో దాన్ని వెంటనే అమలు చేయండి అని చెప్పి, ఇది నా కోరిక, నా ఇష్టం అని చెప్పి, నాకు యోహాను తల కావాలని చెప్పి తన కుమార్తె అడిగింది.
ఆలోచించండి. సొసైటీలో మనం ఎలా బ్రతుకుతున్నాం? ఎలా మనం నేర్పిస్తున్నాం? ఎలాంటి విలువలతో కూడినటువంటి సమాజాన్ని మనం నిర్మించాలనుకుంటున్నాం? ఆలోచించండి ప్రియులారా. ఒకరిని మనము బాధ పెట్టాలని, లేదా ఒకరిని మనము కించపరచాలని, లేదా ఒక వ్యక్తిని అరగదొక్కాలని చెప్పి వారి యొక్క మాటల ద్వారా, లేదా వారి భూమి మీద మనకు అడ్డుగా ఉండకూడదని చెప్పి చేసేటువంటి ప్రతి ఒక్క అనాలోచన కూడా బైబిల్లో ఏమంటుందంటే మూఢురాలు అంటుంది. మూఢురాలు తన ఇల్లు పెరుక్కుంటుంది అంటుంది. మరి తన కుటుంబంలో హేరోదియా చేసినటువంటి మిస్టేక్ మరలా రిపీట్ చేసింది. తన కూతురును ప్రేరేపించింది. తన కూతురుతో యోహాను యొక్క తలను అడిగేలా చేసింది. యోహాను యొక్క తలను హేరోదియా అడగడం వలన సో అక్కడ ఉన్నటువంటి హేరోదు రాజు ఏం చేయలేక మొత్తాన్ని తన తలను కొట్టిస్తాడు. ఇది బహుమానమా? ఆలోచించండి. ఈరోజు ప్రస్తుత పరిస్థితులు కూడా అలాగే ఉంటున్నాయి. ఒక వ్యక్తి మంచి చేస్తున్నా, మంచిని చెప్తున్నా, సో దాన్ని పాయింట్అవుట్ చేస్తున్నారు. నా కులం గొప్పని, నా మతం గొప్పని, ఇలా ఇలా వ్యత్యాసంతో బతుకుతున్నారు. అలా బ్రతకకూడదు మనం. మన దేవుడు మనతో ఏం చెప్తున్నాడో దాన్ని మనం పాటిస్తూ ముందుకెళ్ళే వారిగా మనం ఉండాలి. అంతేగాని ఇతరులు తప్పు అనేటువంటి భావనలోకి మనం వెళ్ళకూడదు. దేవుడు మనకు చెప్పాడు, చెప్పిన రీతిగా మనం ఫాలో అవుతున్నప్పుడు దేవుడు తద్వారా మహిమ పొందుకుంటాడు. ఆయనతో అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి చెప్పాడు. ప్రకటించమని చెప్పినటువంటి దేవుడిని సువార్త మనం ప్రకటిస్తున్నాం. అందుకు అనుగుణంగా మనం నడుచుకోవాలి. అందుకే బైబిల్ చెప్తున్న రీతిగా జ్ఞానం కలిగిన వారిగా మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. జ్ఞానం కలిగినటువంటి స్త్రీగా లేదా మూఢురాలుగా మనం బ్రతకకూడదని బైబిల్ సెలవిస్తుంది. అందుకే ఇక్కడ చూస్తే కనుక మూఢురాలు ఎవరు, జ్ఞానం కలిగిన వారెవరో మీరే ఇక ముందు వీడియోలో చూశారు. ఆలోచించండి. మన బ్రతుకులు మార్చుకోవాలన్నా, మన యొక్క స్థితిని మార్చబడాలన్నా, మనము ఒక ఉన్నతంగా ఎదగాలన్నా అన్ని కోణాల కూడా ఒక స్త్రీ ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఇంటికి పెద్ద ఎవరంటే ఒక స్త్రీ అంటారు. హోమ్ మినిస్టర్ అంటారు. అంటే ఇంటికి పెద్ద అంటారు. మరి అలాంటి ఒక స్త్రీ ఒక సభ్య సమాజాన్ని చెడగొట్టేలా మారుతుందంటే దాని కారకులు ఎవరు? అలా ప్రవర్తించడానికి గల రీజన్ ఏంటి? ఈ యొక్క వీడియో మీద మనం స్పందించాల్సిన అవసరం లేదు. కానీ మనం బ్రతికేటువంటి రీతి, మనం ఆలోచించే విధానం మారాలని ఈరోజు తెలియపరుస్తున్నాడు దేవుడు. ఆలోచించండి. మనమందరము మానవత్వంతో కూడిన విలువలు కలిగి జీవించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అట్టి కృపలోకి మనందరం నడిపించబడుతుంది గాక. ఆమేన్.